Krishna Prasad కూడా ఒక ఉన్నతమైన వ్యక్తి. ఆయన నేను వ్యక్తిగతంగా చూశాను. నేను సీఎంగా ఉంటే 9 సంవత్సరాల ఐపీఎస్ ఆఫీసర్గా నా దగ్గర పనిచేశారు. మంచి వ్యక్తి. ఒక ఎస్సీ కమ్యూనిటీ నుంచి వచ్చి ఉన్నతమైన విలువల కోసం పనిచేసిన వ్యక్తి చాలా అరుదుగా దొరుకుతారు. మంచి వ్యక్తులుగా ఉండి చెప్పిన పని కరెక్ట్గా చేయడం, స్ఫూర్తిదాయకంగా చేయడం, ప్రజల్లో మంచి పేరు ఉండడం, ఇవి చాలా తక్కువ మందికి ఉంటాయి. పార్లమెంటుకు కృష్ణప్రసాద్ దొంగల్ని పట్టుకునే సీనియర్ పోలీస్ ఆఫీసర్ గా రిటైర్ అయ్యాడు. నీతి నిజాయితీకి చిరునామా, ఒక మంచి వ్యక్తి. ఈ Bapatla అభివృద్ధి కేంద్రంలో పనులు కావాలంటే కృష్ణప్రసాద్ తప్పకుండా చేస్తాడనే విశ్వాసంతో ఆయన ఈరోజు తీసుకొచ్చా.